ముగ్గురేసి పిల్లల్ని కనండి, మూడో బిడ్డ బాధ్యత మాదే అంటున్న ప్రవీణ్ తొగాడియా. శక్తివంతమైన హిందూ దేశ నిర్మాణం కోసం హిందువుల జనాభా పెరగాలని, కనుక ప్రతి హిందూ జంట ముగ్గురేసి పిల్లలకు జన్మనివ్వాలని అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ సంస్థాపక అధ్యక్షుడు ప్రవీణ్ తొగాడియా పిలుపునిచ్చారు. పేదలకు ముగ్గురు పిల్లలుంటే వారి పాఠశాల ఫీజులు మేమే చెల్లిస్తాం. లక్ష మంది పేద పిల్లల ఫీజులు చెల్లించడానికి మేము ఆర్థికంగా బలంగా ఉన్నాం. మూడో బిడ్డ బాధ్యత, చదువు, ఫీజుల బాధ్యతలను విశ్వ హిందూ పరిషత్ తీసుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు. హుబ్బళ్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. హిందువుల కోసం దేశవ్యాప్తంగా హెల్ప్ లైన్ ప్రారంభించామని, అడ్వకేట్ హెల్ప్ లైన్, పదివేల మంది డాక్టర్లతో హిందువుల రక్షణకు సలహాలు, సేవలు అందించే విభాగం కూడా పనిచేస్తున్నాయని తెలిపారు. పిడికిలి బియ్యం పథకాన్ని ప్రారంభించామని, దేశంలో ఏ హిందువు ఆకలితో బాధపడకూడదనేదే దీని లక్ష్యమని చెప్పారు. ప్రతి హిందువు రోజు గుప్పెడు బియ్యం పక్కన తీసి వంట చేసుకోవాలని, ఆ బియ్యాన్ని నెలకోసారి హిందువులకు పంచాలని కోరారు. తద్వారా ఏ హిందువు ఆకలితో అలమటించరని ఆయన పేర్కొన్నారు.